ఇదేం pottelu రా స్వామి, ఎంత దిట్టంగా ఉంది? ఓ నేనన్నా మీ ప్రవీణ్ కన్నా. ఈ రోజు వ్యవహారం ఏంటంటే, మొన్న నాగిరెడ్డి అని ఒక అన్న కోవిడ్ నుంచి ఫోన్ చేసి, ఏం బే ప్రవీణ్ ఒడిసి వ్యాపారం చేస్తాడవా, రేపు వారంలో మా బామర్ది కోవిడ్ వచ్చాడు కానీ ఒక 4 కిలోలు ఎర్ర పొట్టేల మాంసం పంపి, నాకు ఎర్ర పొట్టేల మాంసమే కావాలబ్బి, మర్చిపోబాకు అనేసరికి నాగిరెడ్డి అన్న కోసం తోటలో మేసి ఎర్ర pottelu తీసుకుని వచ్చి దాన్ని శుద్ధంగా తోలు తీసి ఆ ముక్కలు ఆడడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని ఆ తర్వాత ఎప్పట్లాగే పసుపు అట్టే కల్లుప్పు కూడా వేసుకొని ఆ ముక్కలకి పసుపు ఉప్పు పట్టేదానికి బాగా కలబెట్టి ముక్కలు బాగా తొందరగా ఆరాలి కాబట్టి ముక్కలను దూర దూరంగా వేసి దానిపైన మెస్సేసి ఆ ముక్కల్ని వారం రోజులు బాగా ఎండబెట్టిన ఆ ఎర్ర పొట్టేల మాంసం ఎండిన తర్వాత క్వాలిటీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ ముక్కలు క్వాలిటీ చూసి మా చెల్లి నాకు ఒక పావు కిలో కావాలంటే మా చెల్లి కోసం ప్యాకింగ్ అయితే చేస్తున్నా. ఫస్ట్ డబల్ లేయర్ ప్యాకింగ్ తో ప్యాక్ చేసి దాన్ని ఎత్తుకుని పోయి అట్ట బాక్స్ లో పెట్టి ట్రాన్స్పోర్ట్ లో ఎలుకలు చీమలు ఏం తినకుండా దాని చుట్టూ డబల్ లేయర్ టేప్ అయితే వేసిన. ఎందుకంటే మా mutton క్వాలిటీ ఎంత బాగుంటుందో మా ప్యాకింగ్ క్వాలిటీ కూడా అంతే బాగుండాలని కొంచెం ఖర్చు ఎక్కువైనా సరే ప్యాకింగ్ మాత్రం గట్టిగా చేస్తాం. మీలో ఎవరికైనా రాయలసీమ ఒట్టు తునకలు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉండే 9989039598 అనే నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సరే మరి ఇంకో వీడియోతో మళ్ళీ రేపు వస్తా.